నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశంలోకి కొంచెం లోతుగా వెళ్దాం.
నమస్కారం.
గిరిమానంద భిక్షు గురించి వినే ఉంటారు కదా?
అనారోగ్యంతో ఉన్నప్పుడు బుద్ధుని బోధనలు ఆయనకు ఎలా స్వస్థత చేకూర్చాయో.
అవును, ఆనందుడు గుర్తు చేస్తారు కదా, 10 రకాల అవగాహనలు.
అదే. అందులో ముఖ్యమైనది ఈ ఆనాపానసతి, అంటే శ్వాసపై ఎరుక. Girimananada Sutta ఆధారంగా అసలు ఈ సాధనకి సరైన దృక్పథం ఎంత అవసరమో ఈ విశ్లేషణలో చూద్దాం.
అవునండి, అది చాలా కీలకమైన విషయం. ఎందుకంటే చూడండి, మన దృష్టి ఎప్పుడూ అంటే సాధారణంగా బయట ప్రపంచం మీదే ఉంటుంది.
నిజమే. వస్తువులు, మనుషులు, సంఘటనలు.
కరెక్ట్. మన శ్వాసలాంటి లోపలి విషయం మీద దృష్టి పెట్టడం అంటే అలవాటుకి వ్యతిరేకంగా వెళ్లడం లాంటిది.
అంటే ఒక సవాలన్నమాట.
ఖచ్చితంగా. అందుకే సరైన దృక్పథం, సరైన అవగాహన పునాది లాంటిది. గిరిమానందుడి విషయంలో కూడా అదే జరిగింది. ఆ 10 విషయాలు ఆయనకు కొత్త కాదు.
ఓ, ఆయనకు ముందే తెలుసా? తెలుసు. కాని ఆ సమయంలో ఆనందుడు వాటిని గుర్తుచేయటం వల్ల ఆయన దృక్పథం సరియైంది, దాంతో స్వస్థతొచ్చింది. ఆనాపానసతిలో కూడా అంతే.
అంటే ఏదో గుడ్డిగా శ్వాసను గమనించడం కాదు, ముందు మన ఆలోచన మారాలి.
మారాలి. మన దృక్పథం మారాలి. ఈరోజు మన చర్చలో అదే చూద్దాం. Girimananada Sutta వెలుగులో ఈ ఆనాపానసతి మొదటి మెట్లు, ముఖ్యంగా శరీరానికి సంబంధించిన భాగం కాయానుపస్సన, దానికి కావాల్సిన సరైన ఆలోచనా విధానం ఎలా పెంచుకోవాలో చూద్దాం.
సరే, ఇంతకుముందు అన్నారు కదా మనస్సు బయటికే వెళ్తుందని, మరి లోపనున్న శ్వాస మీద ధ్యాస పెట్టడం ఎందుకంత కష్టమంటారు?
కారణాలున్నాయి. ఒకటి, బయటి ప్రపంచం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. రంగులు, శబ్దాలు.
అవును, ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది.
అంతే, ఇంద్రియాలు అటువైపే లాగుతాయి. రెండోది, మనలో తెలియకుండా ఒక నమ్మకముంటుంది. ప్రపంచంలోని వస్తువులు, అనుభవాలు స్థిరమైనవని, అవే శాశ్వతమైన సుఖాన్నిస్తాయని.
అంటే ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అన్న భావన.
దాన్నే శాశ్వతం అనే తప్పుడు భావన అనొచ్చు. అంటే నిత్యసంజ్ఞకు వ్యతిరేకం. ఏదైనా శాశ్వతం అనుకుంటేనే కదా దానిమీద మనసు పూర్తిగా నిలుస్తుంది.
మరి ఈ శాశ్వతమనే ఆలోచన శ్వాస ధ్యానానికి ఎలా అడ్డంకి అవుతుంది?
చూడండి, అదే ఆలోచనతో మనం శ్వాసను గమనించడానికి కూర్చుంటే ఏమవుతుంది? నా శ్వాస ఇలా ఉండాలి, నిన్నట్లా ప్రశాంతంగా రావాలి, లోతుగా రావాలి, ఇలాంటి అంచనాలు పెట్టుకుంటాం. కాని శ్వాస అది నిరంతరం మారుతూ ఉంటుంది.
అవును కదా, ఒక్కోసారి పొడవుగా, ఒక్కోసారి పొట్టిగా.
కరెక్ట్. కొన్నిసార్లు బలంగా, కొన్నిసార్లు అసలు తెలియనే తెలియదు. ఈ మార్పును ఒప్పుకోవాలంటే, అంగీకరించాలంటే అశాశ్వతం లేదా అనిత్యత అనే సరైన అవగాహన కావాలి.
అనిత్య సంజ్ఞ గిరిమానంద సుత్తంలో చెప్పిన మొదటి అవగాహనలలో ఇది కూడా ఒకటి కదా.
అవును, అదే. ఈ అనిత్యత అవగాహన లేకపోతే శ్వాస మన అంచనాలకు తగ్గట్టు లేనప్పుడు చిరాకు, అసహనం వస్తాయి.
ప్రాక్టీస్ మీద ఇంట్రెస్ట్ పోతుంది.
పోతుంది. అందుకే సరైన దృక్పథం మొదటి అడుగు, అనిత్యతను అర్థం చేసుకోవటం.
సరే, ఈ దృక్పథం ఇందు అనుకుందాం. మరి ఆచరణలో శ్వాసను గమనించడానికి ఏమైనా స్టెప్స్ ఉన్నాయా? పద్ధతులు?
ఓ, ఉన్నాయి. బుద్ధుడు చాలా స్పష్టంగా ఒక పద్ధతి ప్రకారం చెప్పారు. మొత్తం 16 దశలు. లోపలి శ్వాసకు సంబంధించి, బయటి శ్వాసకు సంబంధించి.
16?
అవును. వీటిని మళ్లీ 4 భాగాలుగా, అంటే చతుష్టయాలుగా విభజించారు. మొదటి 4 దశలు శరీరానికి సంబంధించినవి. దాన్ని కాయానుపస్సన అంటారు.
కాయానుపస్సన.
ఆ తర్వాత అనుభూతులు, వేదనానుపస్సన. తర్వాత మనస్సు, చిత్తానుపస్సన. చివరిగా మానసిక విషయాలు, ధమ్మానుపస్సన.
ఓకే.
ఈరోజు మనం ముఖ్యంగా ఆ మొదటి భాగం కాయానుపస్సన గురించే మాట్లాడుకుందాం. ఎందుకంటే పునాది ఇక్కడే పడుతుంది.
రైట్. మరి ఆ మొదటి 4 దశలేంకి? వాటిల్లో ఈ అనిత్యత భావన ఎలా ఉపయోగపడుతుంది?
సరే, మొదటి 2 దశలు చాలా సింపుల్గా అనిపిస్తాయి. దీర్ఘంగా శ్వాస తీసుకుంటే దీర్ఘంగా తీసుకుంటున్నాను అని తెలుసుకోవడం.
దీర్ఘం వాసస్సంతో.
అంతే. అలాగే పొట్టిగా తీసుకుంటే పొట్టిగా తీసుకుంటున్నాను అని తెలుసుకోవడం. రస్సం వా అస్సస్సంతో.
అంటే జస్ట్ తెలుసుకోవటమేనా?
తెలుసుకోవటమే. ముఖ్యమేంటంటే దాన్ని మార్చాలని చూడకూడదు. అయ్యో పొట్టిగా వస్తోంది, దీర్ఘంగా రావాలి అని అనుకోకూడదు.
ఆ, ఇక్కడే అనిత్యత వస్తుంది.
ఎస్, శ్వాస పొడవు మారొచ్చు, మారుతుంది అని యాక్సెప్ట్ చేయటం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే అంచనాలు వదిలేసి ఆ క్షణంలో శ్వాస ఎలా ఉందో అలాగే వెంటనే చాలా జాగ్రత్తగా గమనించడం.
ఓకే, పొడవు గమనించాం. తర్వాత?
ఇంకా లోతుగా వెళ్ళాలా? వెళ్ళాలి. అదే మూడవ దశ, సబ్బకాయ పటిసంవేది అస్ససి సామి.
సబ్బకాయ పటి సంవేది.
అంటే శరీరం మొత్తాన్ని అనుభూతి చెందుతూ శ్వాసిస్తాను అని. ఇక్కడ శరీరమంటే శరీరం శ్వాస, బ్రత్ బాడీ అన్మాట.
శ్వాస శరీరం, అదెలా?
అంటే ప్రతి లోపలి శ్వాస, దాని మొదలు, మధ్య, చివర ఎలా ఉంది, అలాగే బయటి శ్వాస, దాని మొదలు, మధ్య, చివర ఎలా ఉంది, ఇది గమనించాలి.
ఓ, అంటే ఒకే శ్వాసలో కూడా మార్పులుంటాయా?
ఉంటాయి. ఇది కొంచెం సూక్ష్మమైన విషయం, అందుకే చాలా నిశితంగా గమనించాలి. లోపలి శ్వాస మొదలైనప్పుడు ఒకలా, మధ్యలో బలం మారచ్చు, చివరకొచ్చేసరికి ఇంకా మారచ్చు. బయటి శ్వాస కూడా అంతే.
అంటే శ్వాస అనేది ఒక వస్తువు కాదు, ఒక ప్రాసెస్ అనమాట.
ఎగ్జాక్ట్లీ.
<laughs> ఒక ప్రక్రియ.
ఒక ప్రవాహం. ఈ మార్పును చూస్తుంటేనే అది స్థిరం కాదు, ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుందని అనుభవంలోకి వస్తుంది. ఇది కూడా అనిత్యతా భావనను బలపరుస్తుంది.
ఓకే, ప్రతి శ్వాసలోని మార్పులను గమనించడం. ఇది మూడో దశ. మరి నాలుగోది?
నాలుగో దశ పస్సంభయం కాయసంఘారం అస్ససిస్సామి.
పస్సంభయం కాయ సంఘారం.
అంటే శరీర కార్యకలాపాలను, అంటే ఇక్కడ శ్వాసను శాంతపరుస్తూ శ్వాసిస్తాను అని.
శాంతపరచడమా? అంటే నెమ్మదిగా శ్వాసించాలా?
ఆ, అక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. శాంతపర్చడమంటే బలవంతంగా నెమ్మది చేయడం కాదు.
మరి?
పైన చెప్పిన మూడు దశల్లోలాగా శ్వాసను, దాని మార్పులను ఎటువంటి అంచనాలు, తీర్పులు లేకుండా కేవలం గమనిస్తూ ఉంటే అదే శాంతిస్తుందా.
సహజంగా.
మీరేమీ చెయ్యక్కర్లేదు. మనసులోని ఆందోళన, టెన్షన్ తగ్గినప్పుడు శ్వాస అదే మృదువుగా, సూక్ష్మంగా మారుతుంది, ప్రశాంతపడుతుంది.
ఓకే. అయితే శ్వాస అంత సూక్ష్మంగా మారితే దాన్ని గమనించడం కష్టం కదా. అప్పుడు ఏం జరుగుతుంది? ఇబ్బందులు రావా?
వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఇక్కడే అసలు ఛాలెంజెస్ మొదలవుతాయి. శ్వాస బాగా సన్నబడి అసలు తెలుస్తోందా లేదా అన్నటైపోయినప్పుడు ఒక మూడు రకాల అడ్డంకులు ఎక్కువగా కనిపిస్తాయి.
అవేంటి?
ఒకటి, కావాలని గట్టిగా శ్వాస తీసుకోవడం, ఫోర్స్ఫుల్ బ్రీతింగ్. ఏదో ఒక అనుభూతి కావాలి కదా మనసుకి. రెండోది, నిద్రమత్తు, డల్నెస్. గమనించడానికి ఏమీ స్పష్టంగా లేకపోయేసరికి మైండ్ అలా డల్లైపోతుంది.
నిద్రలోకి జారుకోవడం.
అవును. మూడోది, సందేహాలు, డౌట్స్. ఏంటి శ్వాస ఆగిపోయిందా? నా కాన్సంట్రేషన్ పోయిందా? నేను సరిగ్గా చేస్తున్నానా? ఇలాంటివి.
ఈ మూడు, వీటికి కారణమేంటి?
మళ్ళీ అదే, సరైన దృక్పథం లేకపోవడం, శ్వాస ఎప్పుడూ స్పష్టంగానే ఉండాలి అనే అంచనా, లేదా ఏదో ఒక అనుభూతి కలగాలనే ఆతృత.
అంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది, ప్రశాంతత అనేది మనం తెచ్చుకునేది కాదు, అది గమనించడం వల్ల వచ్చే ఫలితమన్నమాట.
సరిగ్గా చెప్పారు. It's a result, not an effort in that sense.
మరి ఈ అడ్డంకుల్ని, ఈ ఫోర్స్ బ్రీదింగ్, నిద్ర, సందేహాలు, వీటిని ఎలా దాటాలి? బలవంతం చేయకూడదు, నిద్రపోకూడదు, సందేహించకూడదు. ఎలా?
ఇక్కడే సాధనలో ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది. అదేంటంటే, చేయడం అనే ఫీలింగ్ నుండి జరగడాన్ని గమనించడం అనే స్థితికి మారడం.
చేయడం నుండి జరగడమా?
అవును. నేను శ్వాసను గమనిస్తున్నాను, నేను శాంతపరుస్తున్నాను అనే ఆలోచన ఉంటుంది కదా, ఆ నేను అనే కర్తృత్వ భావనను కొంచెం పక్కన పెట్టాలి.
అంటే?
శ్వాస దాని మానానది వస్తోంది, పోతోంది. మనస్సు దాన్ని కేవలం చూస్తోంది, ఒక సాక్షిలాగా, న్యూట్రల్ అబ్జర్వర్. ఫలితం ఎలా ఉంటుందో అన్న ఆసక్తి లేకుండా జస్ట్ గమనించడమే పని.
ఓ, ఇది సైన్స్లా కాకుండా ఆర్ట్ లాగా మారుతుందన్నారు కదా ఇందాక?
అవును, సహజంగా జరగనివ్వాలి. జరుగుతున్నదాన్ని జరుగుతున్నట్లుగా చాలా అప్రమత్తతతో లేట్ చేయకుండా గమనించాలి.
అంటే ప్రయత్నం వదిలేమని కాదు.
ప్రయత్నం కాదు, ఫలితం మీద ఆసక్తి, అంచనాలు, నేను చేస్తున్నాను అనే అహం, వీటిని వదలాలి. గమనించడంలో మాత్రం విజిలెన్స్, శ్రద్ధ ఉండాలి. Mindfulness and diligence. ఈ తటస్థ గమనికను కంటిన్యూ చేస్తే ఆ అడ్డంకులు అవే బలహీనపడతాయి.
ఓకే. ఈ మొదటి 4 దశలు దాటితే, అంటే కాయానుపాసన పూర్తయితే, సాధన ఎలా ముందుకు వెళుతుంది?
ఈ మొదటి చతుష్టయంలో శరీరంపై, శ్వాసపై మనస్సును బాగా నిలిపిన తర్వాత, అంటే కొంచెం స్థిరత్వం వచ్చాక, సహజంగానే సాధన రెండవ చతుష్టయం వైపు వెళ్తుంది.
వేదనానుపస్సన, అనుభూతులు.
అవును, అనుభూతులు లేదా ఫీలింగ్స్, సెన్సేషన్స్. అంటే శ్వాసను గమనిస్తున్నప్పుడు అప్పుడప్పుడు సుఖంగా అనిపించొచ్చు, లేదా కొంచెం ఇబ్బందిగా, లేదా ఏమీ లేకుండా న్యూట్రల్గా ఉండొచ్చు. వీటిని గమనించడం.
అంటే శరీరం, మనస్సు ప్రశాంతపడితే ఒక రకమైన ఆనందం కలుగుతుంది కదా, దాన్ని కూడా గమనించాలా?
ఖచ్చితంగా. దాన్నే ప్రీతి అంటారు. ఒక రకమైన ఉత్సాహం, ఆహ్లాదం. అది కలిగితే ప్రీతి కలుగుతోంది అని తెలుసుకోవాలి. ఆ తరువాత సుఖం, అంటే ప్రశాంతమైన ఆనందం కలగవచ్చు. దాన్ని కూడా సుఖం కలుగుతోంది అని గమనించాలి.
వాటిల్లో ఉండిపోకూడదా? బావుంటాయి కదా అవి.
ఉండకూడదు, వాటికి అతుక్కుపోకూడదు. ఎందుకంటే అవి కూడా శాశ్వతం కాదు.
మళ్ళీ అనిత్యతే.
అవును, ఈ దశలో కూడా అనిశ్చిత అవగాహన కొనసాగాలి. ప్రీతి, సుఖం కూడా వస్తాయి, పోతాయి అని గమనించాలి.
ఆ తర్వాత మనస్సు, మానసిక విషయాలు.
అవును, చిత్తానుపస్సన, ధమ్మానుపస్సన. ఆలోచనలు ఎలా వస్తున్నాయి, పోతున్నాయి, మనసు ఏ స్థితిలో ఉంది, ఏవైనా అడ్డంకులు, నివారణలు వస్తున్నాయా, ఇవన్నీ గమనించడం. కాని వీటన్నింటికీ బేస్ మాత్రం ఆ మొదటి చతుష్టయమే. శ్వాస ద్వారా శరీరంపై ఎరుకను పెంపొందించుకోవడమే.
మొత్తం మీద చూస్తే ఈ ఆనాపానసతి సాధన, ముఖ్యంగా ఈ సరైన దృక్పథంతో చేస్తే మనకెలా ఉపయోగపడుతుంది? గిరిమానందుడికి జబ్బు నయమైనట్టు మనక్కూడా ఇది హెల్ప్ చేస్తుందా?
అవునండి, ఖచ్చితంగా. గిరిమానందుడికదే ఒక పెద్ద ఉదాహరణ. ఆయనకొచ్చిన వ్యాధికి మూలం బహుశా ఏదో మానసిక అశాంతి లేదా తప్పుడు దృక్పథం కావచ్చు. ఆనందుడు సరైన అవగాహనలను, అంటే అనిచ్చత, దుఃఖం, అనాత్మ లాంటివి గుర్తుచేసినప్పుడు ఆయన మనసులోని ఆ బ్లాక్ తొలగిపోయింది, స్వస్థత వచ్చింది.
అంటే మనం చేసే ఆనాపానసతి కూడా అదే పనిచేస్తుందన్నమాట.
చేస్తుంది. శ్వాసను అద్దంలా వాడుకుని అనిచ్చత లాంటి నిజాలను మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. ఇది మనస్సులోని కన్ఫ్యూజన్, తప్పుడు నమ్మకాలను తొలగిస్తుంది.
ఇది కేవలం మెంటల్ పీస్కే కాకుండా ఫిజికల్ హెల్త్ కూడా మంచిదంటారా?
చాలా వరకు. ఎందుకంటే మనస్కి శరీరానికి చాలా దగ్గర సంబంధం ఉంది కదా.
మనస్సు ప్రశాంతంగా, బ్యాలెన్స్డ్గా ఉంటే శరీరంలో చాలా ఇబ్బందులు అవే సర్దుకోవచ్చు. అందుకే ఆనాపానసతిని ఒక పానేసియా, అంటే సర్వరోగ నివారణి లాంటిది అని కూడా అంటారు.
ఓ.
ఆ తప్పుడు దృక్పథాన్ని టార్గెట్ చేస్తోంది. మనం ఈ సూత్రాలను నిజంగా అర్థం చేసుకుని సాధన చేస్తే అది ప్రివెంటివ్గానూ పనిచేస్తుంది, అవసరమైతే క్యూరేటివ్గానూ పనిచేస్తుంది.
ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది కేవలం ఒక టెక్నిక్ కాదు, ఒక అవగాహనను పెంచే మార్గం. ఆ అవగాహనే హీలింగ్కు కారణం.
సరిగ్గా చెప్పారు. ఆ అండర్స్టాండింగే కీలకం.
చూశారుగా, కేవలం శ్వాస మీద ఎరుక ఉంచడం అనే సింపుల్గా కనిపించే సాధన వెనుక ఎంత లోతుందో. ముఖ్యంగా సరైన దృక్పథంతో అనిత్యతను అర్థం చేసుకుంటూ చేస్తే అది మనల్ని ఎంతగా మార్చగలదో ఈ చర్చలో తెలిసింది.
గిరిమానందుడికి ఆరోగ్యాన్నిచ్చిన మార్గం కూడా ఇదే కదా?
అవును. ముగింపుగా ఒక్క విషయం ఆలోచించమని కోరుతున్నాను.
చెప్పండి.
మనం మామూలు జీవితంలో ప్రతి అనుభవాన్ని వెంటనే గుర్తించడానికి, దానికొక పేరు పెట్టడానికి, ఇది మంచి, ఇది చెడు, ఇది ఇష్టం, ఇది కాదు అని లేబుల్ వేయడానికి ట్రై చేస్తాం కదా?
అవును, ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఈ నిరంతర గుర్తింపు, లేబులింగ్, ఇది మన అసలైన అనుభవాన్ని, ఆ క్షణంలో ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడకుండా ఎలా అడ్డుకుంటోందో, ఎలా గతాన్ని ఇప్పుడులోకి లాగుతోందో ఒక్కసారి ఆలోచిద్దాం.
ఓ.
ధ్యానంలో మనం నేర్చుకునేదేంటి? కేవలం గమనించడం, ఎటువంటి లేబుల్స్ లేకుండా. ఈ కేవలం గమనించడం అనేదాన్ని మన రోజువారీ జీవితంలో కూడా కొంచెం ప్రయత్నిస్తే మన అనుభవాలు ఇంకా ఫ్రెష్గా, రియల్గా ఉంటాయేమో. ఏమంటారు?
ఆలోచించాల్సిన విషయమే.